తెలంగాణ సమాచ మామూలుగా ఇంతవరకు మనం చూస్తే ఇప్పుడు అందరం కరెంట్ ఉంది కాబట్టి వెలుగుల్లో ఉన్నాం ఒక్క నిమిషం కరెంట్ పోతే మళ్లీ చీకటి వస్తుంది ఏ రాష్ట్రం అయినా సరే తలసరి విద్యుత్ వినియోగం ఎలా ఉంది అనేది ఒకసారి చూసుకుంటే అది ఆ రాష్ట్ర ప్రగతికి చిహ్నం ఎంత కరెంట్ ఎక్కువ వాడుతున్నామంటే అంత ఎక్కువ తలసరి ఆదాయం కూడా వచ్చే పరిస్థితి వస్తుంది ఇది ఇండికేషన్ అందుకే ఇంధన రంగానికి చాలా ప్రాముఖ్యత ఉంది మనకు దైనందిక కార్యక్రమాలు దేనికైనా సరే పవర్ లేకపోతే ఏది జరగదు ఒక లైటింగ్ కావచ్చు ఒక ఇంటికి కావలసిన పరికరాల ఫ్యాన్ కానీ ఏసీ కానీ ఇంకొక పక్క ఒక వ్యవసాయానికి కానీ ఇంకా రాను రాను మీరు చూస్తే పరిశ్రమలు కానీ కమర్షియల్ కానీ ఇంకా మళ్ళీ రాబోయే రోజుల్లో మీరు చూస్తే ఎలక్ట్రికల్ వెహికల్స్ కూడా వచ్చేస్తున్నాయి ఇవన్నీ చూసినప్పుడు పవర్ అనేది చాలా డామినెంట్ రోల్ ప్లే చేస్తుంది ఇవన్నీ చూసిన తర్వాత నాకు ఒకసారి మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి దూర దృష్టితో కొన్ని ఆలోచన చేసినప్పుడు కొన్ని ఇబ్బందులు కూడా వస్తూ ఉంటాయి నేను కూడా ఆ ఇబ్బందిని ఒకసారి ఫేస్ చేశాను తొంభై ఎనిమిదిలో పవర్ సెక్టర్ రిఫార్మ్స్ తీసుకొచ్చాను దేశంలో ఎవరో అప్పుడు సాహసం చేయలేదు ఫస్ట్ టైం నేను పవర్ సెక్టర్ రిఫార్మ్ తీసుకున్నప్పుడు చూస్తే అసెంబ్లీలో చాలా రోజులు పంటలు ఎండిపోతున్నాయని రైతులు ఆందోళన చేసేవాళ్ళు పరిశ్రమలు నడపలేకపోతున్నామని ఎక్కడికక్కడ పరిశ్రమలు మూసేసేవాళ్ళు ఇంకొక పక్క ఇండ్లకు కూడా కరెంటు రాకుండా లో వోల్టేజ్ వస్తుందని బల్పులు గాలిపోతున్నాయని బాధపడేవాళ్ళు అవన్నీ ఆలోచించిన తర్వాత ఒక రిఫార్మ్స్ తీసుకొచ్చాం ఆ రిఫార్మ్స్ తీసుకొచ్చాం కాబట్టి దేశంలోని మొట్టమొదటిసారి పవర్ సెక్టర్ రిఫార్మ్స్ తీసుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా మీ ఇంటి పైన సూర్య గారి కింద ప్రోగ్రాం కింద సోలార్ ప్యానెల్స్ పెట్టుకుంటే ఉచితంగా కరెంట్ ఉత్పత్తి చేసుకుంటారు నేను ఒకటే పిలిపిస్తున్న డెమోక్రటైజేషన్ ఆఫ్ పవర్ జనరేషన్ మీరే కరెంట్ ఉత్పత్తి చేసుకుంటారు మీరే కరెంట్ వాడుకుంటే చాలా వరకు మీరు కరెంటు ఛార్జీలు కట్టే పరిస్థితి ఉండదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఒక రైతు పొలం దగ్గర ఒక పంప్ సెట్ ఉంటే దానికి గాని సబ్సిడీ మేమే ఇస్తాం మీరు ఆ సబ్సిడీతో కానీ సోలార్ పంప్ సెట్ పెట్టుకుంటే కరెంటు ఛార్జీలు కట్టే పరిస్థితి ఉండదు శాశ్వతంగా మీరు ఏదైనా అదనంగా కరెంటు ఉత్పత్తి చేస్తే ఆ కరెంటు కావాలంటే మీ ఇంటి అవసరాలకు మీరు ఉపయోగించుకోవచ్చు మీ ఇంటి అవసరాలకే కాకుండా మీకు వాహనాలుంటే అవి కూడా ఛార్జ్ చేసుకునే అవకాశం వస్తుంది మీకు అప్పటికి కరెంటు మిగిలితే ఏదైతే ఎలక్ట్రిసిటీ బోర్డుకిస్తే డబ్బులు కూడా ఇచ్చే పరిస్థితి వస్తుంది నేను రాబోయే రోజుల్లో ఏపీఎస్సీబీని అంటే ట్రాన్స్కోని ఒకటే ఆలోచిస్తున్న డిస్ట్రిబ్యూషన్ కానీ ట్రాన్స్కో కానీ గ్రిడ్ మేనేజ్మెంట్ కోసం పనిచేసే పరిస్థితి రావాలి ప్రతి ఒక్కరు ఇండ్ల దగ్గర పొలాల దగ్గర కరెంట్ ఉత్పత్తి చేసుకునే పరిస్థితి రావాలి మీరు మీటర్ పెట్టుకుని మీరే వాడుకోవచ్చు మిగిలిన కరెంట్ ఉంటే గ్రిడ్కి ఇవ్వచ్చు గ్రిడ్కి ఇచ్చిన తర్వాత మళ్ళీ మీకు అవసరమైతే తిరిగి మీరు తీసుకున్న వెసులుబాటు ఇస్తాం నెలకు మీరు వాడుకోని ఐదు వందల యూనిట్లు కరెంటుగా గ్రిడ్కిస్తే మళ్లీ ఆ నెలలోనే ఎప్పుడైనా పీక్ సీజన్లో మీరు వాడుకోవాలంటే తిరిగి మీకు ఇచ్చే పరిస్థితి వస్తుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా నేను ఒక వినూత్నంగా ఆలోచిస్తున్నాను ప్రజలకు ఖర్చు తగ్గాలి ప్రజల ఆదాయం పెరగాలి మెరుగైన జీవన ప్రమాణాలు రావాలని అనేక కార్యక్రమాలకు నాంది పలుకుతున్నాం ఇది కూడా మీరు చేసుకోగలిగితే టెక్నాలజీ వచ్చింది కాబట్టి చాలా సులభం అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా